కాపీరైట్ వాడకూడదా స్టార్టింగ్తోనే
అలా
తింటా అంది. ఇప్పుడు ఏంది
బియ్యం అద్దు అద్దా
ఏంటిదా ఇయ్యాల ఇయ్యాల మొత్తం రూమ్ షిఫ్ట్ చేసుకుంటానా ఉడతాను.
కొన్ని ఎటు
పని అయిపోయింది దాదాపు.
కొంచెం ఉంది, ఇంకా కొంచెం ఉంది, కానీ అది అయ్యేదాకా ఉండు అంటే వీలైతలే, అందుకే షిఫ్ట్ చేసుకుంటాను. సుమన రమ్మన్నా, సుమన ఒక అర్ధగంట గంటనే ఉంటాడట.
అదే అలా మొన్న రకాల అయిపోయిందా కొన్ని ఇలా బీట పని చేస్తే అలా మైసమ్మ చేసుకున్నా.
వీటిలో పని చేస్తాడు అన్నట్టు. మైసమ్మకి వేసుకున్న తర్వాత కోడి పుంజు కోసిరాట దావత్ ఆట.
అందుకే ఆ గంట ఉడకరాక ఏం చేస్తుంది అన్నట్టే గంట గంట అన్నట్టు వచ్చిన. ఇగో ట్రాలీ ట్రాలీ కొత్తది కొన్నా చెప్పినా, ట్రాలీ కొత్తది తీసుకున్నా.
వంకాయ కూర
ఇక అదే సామాన్ షిఫ్ట్ చేద్దామంటే
అది కూడా వ్లాగ్ నెక్స్ట్ అది కూడా వ్లాగ్ తీద్దాం. సుమన్ కొత్త ఆట కొన్నాడు.
ఇదే ఒక్కసారి తీసుకుపోదామంటే పెద్ద లెంత్ రాదని
ఇక పక్క పోంటేనే
ఒక్కొక్కరు మోసింది వేరే ఉంటుంది. ఇప్పుడు అన్ని ఒక్కసారి ఆటో తెచ్చింది ఒక్కసారి అయిపోతుంది.
ఇక లుంగి లేకుండా కొత్త లుంగి కట్నాలకు వచ్చిన లుంగి ఇప్పి అలా సామాన్ వరకు బట్టలన్నీ వేసుకొని పోయినాం.
ఇక అలా మడత వేసుకొని మడత పెట్టుకొని పోయి ఆడ వేసి పెట్టిన.
ఇక స్టాండ్ల మీద ఉన్నాయి ఉన్నాయి అంతే. ఇక ఇక సారీ బిజినెస్ కూడా ఇప్పుడు వెనక కొత్త స్టార్ట్ చేసి కొంత స్టాక్ ఉన్నది, ఆఫర్లో పెడతాం.
పించు
ఇక మళ్ళీ మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి
కొత్త ఇంట్లో కొత్తగా స్టార్ట్ చేసి
పాపస్తోని స్టార్ట్ చేస్తాం అనుకుంటున్నాం. ఆల్రెడీ ఆ కవర్ తీసుకోపోయినా ఆల్రెడీ ఒక నాలుగు చీరలు తెప్పించుకొని ఉంచుకున్నా.
ఆడబెట్టిన కొత్త
స్టిచ్చింగ్ కోసం ఒక అమ్మాయిని కూడా మాట్లాడి పెట్టుకున్నా. అట్లా మంత్కి ఇంత శాలరీ అని మాట్లాడుకొని పెట్టుకున్నా. కానీ ఇల్లు వరకు మొత్తం అయిపోయినాక కంటిన్యూ చేద్దామని ఆ చీరలు కూడా అట్నే ఆపిన. సో ఒక టూ త్రీ డేస్లో అయితే అవన్నీ చేసి ఇక మళ్ళా ఫస్ట్ లెక్కనైతే అట్లా ముందుకు వస్తాం. ఫస్ట్ ఎట్లా సపోర్ట్ ఇచ్చారో ఇప్పుడు కూడా అట్నే ఇయ్యండ్రి. మాట్లాడు చేతి కట్టుకుంటా లేట్ అవుతా.
ఇక మెల్లగా అన్ని చేసుకొని మెల్లగా అన్ని చదువుకొని ఇక
ఇగో ఇక ఇది పో ఫస్ట్ చీరలు కాదు, కింది డ్రెస్సులది ఆ డ్రెస్సులది కొత్తవి అవి అటు పడుతున్నాయి.
చీరలు అది చీర
ఇలా ఆ డ్రెస్సులు తీసుకొని
అన్నీ వేసుకొని
చీరలు
అటు పడ్డాయి పోయాయి. అది పో అటు పడ్డాయి డ్రెస్సులు.
ఇట్లా వాటర్ పెడతాను చిడ్డు
చీర
అన్నయ్య కొత్త అన్నయ్య అవేంటి
ఇవేంటో ఇదైతే ఉన్నాయి
అవి చిక్కులు బట్టలు
అవి
చిక్కులు బట్టలు, ఇవి చిక్కులు బొమ్మలు,
బొమ్మ బొమ్మలు ఏం
బొమ్మలు కొత్త బట్టలు అవి కొత్త అవి దాని మీద ఉన్న కూడా ఉన్నాయి చీరలాగా. మళ్ళీ అది
కొత్త చీర
ఈ వాసన మొత్తం ఊడ్చుడే మొన్న ఇదంతా ఈ రేగుల వించెల్లి ఇదంతా ఊడ్చుడే. ఇక షిఫ్ట్ చేసింది ఏమని ముందే చేస్తాను. ఓకే ఏమున్నాయి కొత్త అన్న ఒక దాంట్లో వారేసి తీసుకుపోతే అయిపోలేదు. అది కూడా డ్రెస్సే. ఓకే డ్రెస్సులు కూడా ఆఫర్లో వారేస్తే
లేక అట్టి మళ్ళీ పోదాం ఇక.
సింకులు అన్నం తింటాండు.
తినబెట్టినాక అటు పోయి చదువుతా.
పోదాం మరి ఏం చేస్తాం మళ్ళా.
ఇంకొకటి అయితే అయిపోతుంది.
ఇంకొకసారి పోతే
ఇప్పటికి నాలుగు పోయినాయి. అవన్నీ బట్టలే, మళ్ళీ వేరే ఏం లేవు.
అలా నా ఈ
అందులో ఒక్కటి కూడా ఇవే ఉండే, మొత్తం నాయే.
ఇక్కడ దీని మీద కొన్ని ఇక బొమ్మలు చెక్కులు చెక్కు బొమ్మలు అయి ఒక సంచులు ఎత్తే సెట్, సంచుల వారితో సెట్ అయిపోతాయి ఇక.
ఇంకా నాకు ఇంకా నాకు బట్టలు లేవు అయిపోతుంది.
చిక్క ఏం కూర మీది? ఏం కూర
నోట్లన్నీ ఉంటాను.
చిక్క ఏం కూర?
బంగారమా కూరనంటే చెప్పు.
చెక్కు ఇగో ఇక్కడ చూడు, ఆయి చెప్పు. అదే సిగ్గుపడతాడు ఎక్కువ.
ఓవర్ యాక్షన్ చెయ్యకు.
బాయిష్మతి సామ్రాజ్యం. బట్టలు బట్టలు ఏమంటారు, బట్టలు మడత పెట్టు సిందక్క.
ఇదంతా దీనిలో సగం సామ్రాజ్యం కంటే ఎక్కువ దాంది, నైంటీ పర్సెంట్ సామ్రాజ్యం దాంది.
ఒకటి నేను గిన్నె నా సల్లా ఐదు మోసిన అది ఒక్కసారి కనిపిస్తుంది మొత్తం సిందక్కే.
నా బట్టలు దాపు చూడు, ఇక్కడ చూడు, ఏడా
ఇవే ఇది ఒక్క పాయింట్ కనిపించింది నాకు, ఇది ఒక్క పాయింట్ ఎక్కడేది
ఒక్క పాయింట్ అన్నట్టు. మళ్ళీ ఆడోళ్ళు మాకు బట్టలు లేవు బట్టలు లేవు అని అంటారు చూసినావా?
ఇది
ఓ బాగానే
ఇగో షాపింగ్ తీసుకపోతే గిట్లుంటుంది. అందులో మన ఒక్కట్లేదు మొగోళ్ళ, ఇది మొత్తం ఆడోళ్ళు, మొత్తం ఆడోళ్ళే కారా?
ఒక పాయింట్ ఇది కాదా? ఎందుకు కావాలి ఒక పాయింట్ లేదా?
ఒక పాయింట్ అన్నట్టు.
కాదా? ఇది నీ కాదా?
అంటే
ఎంత హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ వాళ్ళే, టెన్ పర్సెంట్ సిక్కులు కానీ నాయి, ten percent సిక్కులు కానీ నాయి, టెన్ పర్సెంట్ సిక్కులు కానీ నాయి.
టెన్ పర్సెంట్ కూడా డౌటే, five percent ten percent five percent five percent
లేదు, చిక్కులాని ఫిఫ్టీ ఫిఫ్టీ, చిక్కులాని ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీ నీకు ఫైవ్ అని వచ్చాడు ఉన్నాయి.
ఏడా ఏడున్నాయి అని ఏడున్నాయి ఏడున్నాయి ఆరు ఏడున్నాయి రా.
భర్త పెట్టినాక చూపెట్టు.
కానీ ఎత్తుకాలి, కనిపిస్తాయి కానీ ఎత్తుకాలి.
మావాడు పెయింటరు ఒక డ్రాయింగ్ చెప్పినాం, హైలైట్ వాళ్ళన్నట్టు. మొత్తం పూర్తయినాక చూసారు ఎట్లా వస్తుందో. అదే మడత పెట్టు
ఇంకా మానసాక్క ఫోన్ చేసింది, ఫ్యాన్స్ ఆట
వాళ్ళు. చీకటి అయింది మా వాళ్ళు చదివే వరకు. ఇగో కూలర్ సౌండ్ మొత్తం బౌల్ అయితే సెట్ చేస్తుంది.
ఓకే,
ఇగో బౌల్ అడుగుతుంది ఎక్కడి అక్కడ సెట్ చేస్తట్టు.
ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి.
ఇవరకు దోవినా బౌల్ అన్ని నేను షిఫ్ట్ చేసినా బౌల్ అడుగుతుంది. కడిగి షిఫ్ట్ చేసింది నేనేగా.
అప్ప ఆడ ఎవరెక్కించారు ఫిఫ్టీ చేస్తావు అవన్నీ
ఇగో మన పొద్దు ఎన్నిటికీ ఏ టైంకి వస్తా అన్నాడు. ఇగో ఈ టైంకి వచ్చేయండి ఈడు,
అప్లై చేసిన ఎవరగా
కాపీరైట్ పడుతుందట. మనకు బౌల్లోకి అవి అడుగు మీదకి ఎక్కితే అయిపోతుంది, సజ్జ మీదకి. మా వాళ్ళు ఆడతారు ఇగో ఇక్కడ ఈ సాంగ్స్ చూసుకుంటూ ఆడతారు. ఓకే చిక్కు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, బాయ్ కాదురా హాయ్ హాయ్ అను. బోళ్ళు మీదకి ఎక్కియాలి,
అంది అంది మీ దగ్గర ఇలా ఫుల్ పడితే సామాను ఒక ఏది చిన్న ఒక బెడ్రూమ్ అందులో
అందియాలి. ఇక అన్నీ అది ఏర్పడదు, అది ఎందుకంటే అటాచ్ బాత్రూమ్ ఇక దాని ఏంది ఇప్పుడు ఆడికి అందుతుందా?
లేతదా లేతదా లేతదా? అగో చూడగో బాయిష్మతే సాము
వస్తే ఏ నాగి
జై శ్రీరామ్.
మళ్ళీ ఆడే లోపలికి కానీ ఇటు కనబడి
ఓకే
అటనే ఈ దీనికి ఒకటి ఆయనతో ఆ కబోర్డ్లకి ఇలా కొట్టియాలి కదా.
ఓకే కవిత కవితనా కవిత
వీటికి కూడా కొట్టి అయిపో కనిపించలేవు కానీ అట్లా అది ఇగో ఇవి ఉన్నాయి ఇంకా.
నీకున్నా
ఇవి కాదా? ఇక అటు ఇగో మీదికి ఇగో ఇవి కూడా.
అబ్బా దండిగా ఇస్తాను బల ఇస్తాను వీటి మధ్య
ఓకే ఏం కాదు, కనబడ్డే కనబడ్డే ఏం కాదు. తర్వాత ఇది ప్యాక్ చేపిస్తాగా
అది అడ్డం పెడితే బెటర్. అది అడ్డం పెడితే
అంటే
ఇట్లా అడ్డం పెడితే ఇవాళ ఇవ్వాలని చెప్పాడు.
పెట్టు మరి, పెడితే పెట్టు. ఇలా ఇక అలా సామాను ఉన్నాయి పట్టుకుపోయేటి.
పెద్ద పెద్ద
ఇక కంప్యూటర్ వెనక ఏమన్నా పెట్టాలి, సెట్ చేయాలి.
పెద్ద పెద్ద అయితే పెద్ద పెద్ద అయితే వన్ పెద్ద అయితే వన్ చేయాలి.
పెద్ద అయ్యాను ఇవి.
పెద్ద చేసి
ఓకే, ఇక వీడియో ఇస్తున్నాడు అది తర్వాత తీద్దాం.
చలో కట్.
మళ్ళీ ఇప్పుడు మనం మోటార్ తీసుకొచ్చి ఆ సెప్టిక్ ట్యాంకులో నీళ్ళు అట్లనే ఉంచాం, అవి వాటర్ తీసేయాలి అందుకెళ్ళి.
అది చేయాలి. అది చేస్తే రోడ్డు ఏమంటే పోదు కదా వాళ్ళు చూడాలి.
మన ఇప్పుడు బెడ్లు ఇప్పుకొచ్చి బెడ్లు కూడా తీస్తున్నాం. డే టూ. ఇగో ఈడు సుమన్ గాడే కార్పెంటరా
కార్పెంటర్ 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 ఏమన్నారు?
నాకు తెలియదు. బెడ్లు ఫిట్ చేసేటోళ్ళను బెడ్లు ఫిట్ చేసేటోడు అంటాడు.
మన అదే కల్పిస్తుని కల్పిస్తాను రైతు రైతు కల్పిస్తే కల్పిస్తా అన్నట్టు బెల్లి బిల్లు చేస్తాను బెల్లి
క్రిష్ ఎక్కలు పట్టుకొస్తాడు. ఇంకో బెడ్ దానికైతే కథం అయిపోద్ది. ఆల్రెడీ ఒకటి ఫిట్ చేసిర్రు.
అయిపోయినాక కట్నం పెడతాడు. బెల్లి చేసిన కట్నం
సుమనన్న దావత్ ఇస్తాడట.
పదివేలు.
ఆటో కొన్నాడు ఇంతకుముందు, నిన్న కూడా చెప్పిన వీడియోలో.
ఇది సామాన్ అలా వచ్చింది కదా అప్పుడు చేయలేదు.
అలానే సామాన్య ఇవి అంటే మా అంటే వంద మీటర్లు యాభై మీటర్లు కూడా ఉండదు. కానీ ఏంటంటే తవ్వింట్లోకి వెళ్ళి ఆటో రాదు, దానికి యాభై మీటర్ల దానికి ఐదు వందల మీటర్లు తిరిగి అవుతుంది. ఇవన్నీ ఒక మోసలు ఏందని కథ ఆటోలు వేసుకొని వచ్చినాం. ఇక్కడ ఉన్న చెత్త సంచులన్నీ నింపి ఈ ఆటోలు పెట్టి డంపింగ్ యార్డ్లో వారవసి వచ్చినాం.
మళ్ళీ వేరే కాడ వాడేస్తా
పాపం క్రిష్ బాగా పని చేస్తాడు, స్ప్రైట్ తాగుతాడు అన్నట్టు.
బయట తెప్పిస్తాను.
సిగ్గు సిగ్గుపడతాడు ఉత్తనే క్రిష్ తెలుసా. ఆ కూలర్ వేసిండు చూడ, ఏమా
ఇందాక
నాన్న ఏమంటే కూలర్ వేసిండు.
ఇందాక చాయ్ తాగుతాను
ఈ సౌండ్ వస్తుందని అవు అది
ఉడకవద్దా?
అది తాగుతుంది.
చాయ్ తాగుతాను.
ఉడకపోతలా ఉడకపోతలా తాగుతుంది. లైట్లు ఎందుకు?
ఆకలి అవుతుంది, అన్నం బుద్ధి అయితే ఏం చేయాలి మరి?
అందుకే సాయిలో బిస్కెట్లు వేసుకొని తాగుతుంది.
తాగాలి, నైంటీ గుద్దాలకు అనుకోవాలి.
మధ్యలో గ్యాప్.
ఈడైతే నైట్ గుద్ది అంటాడు,
తలకాయ నొప్పి తినకూడదు అంటే
క్రిస్తు నైట్ గుద్ది అంటాడు.
ఏ లేదు, ఏ
బీరా
లైట్ లైట్ బీర
Thums Up
light Thums అవా స్ట్రాంగా
light Thums Up ఉంటుంది, స్ట్రాంగ్ థమ్స్ అప్ ఉంటుందా?
ఉంటుంది.
ఉంటుంది. లైట్ అంటేనేమో బాడీలో కొంచెం మెత్త మెత్తగా వస్తుంది, స్ట్రాంగ్ అంటేనేమో గట్టిగా ఉండదు.
దావతీయవా?
క్రిష్ ఎందుకు దావతిస్తాడు?
ఇప్పుడు మనం షిఫ్ట్ చేసుకుంటాం కాబట్టి కృషి చెయ్యాలి.
అంతేనా? నీ ఇంటికి మీ ఇంటికి దగ్గరికి వచ్చినాక మీకు భయం లేకుండా మేము ఉంటాం అన్నట్టు.
వాస్తవం.
అది రివర్స్ మా పని కూడా
ఎట్లయితే అండి ఇంటి పక్కన
ఓకే, దాదాపు ఇక సా నిన్న డ్రాయింగ్ వేసిర్రు, మేము అనుకున్నట్టు అయితే రాలే.
అయినా
తర్వాత వీడియో తీసేటప్పుడు చూపెడతా.
ఆకులు కొంచెం పెద్దగా వచ్చినాయి, అంతమంది వచ్చినాయి, ఒక ఆకులు పెద్దగా వచ్చినాయి.
అంతే, అన్ని మంచిగా నచ్చినాయి కానీ ఆగు పెద్దగా వచ్చినాయి. ఈ వీడియో తర్వాత నెక్స్ట్ హోమ్ టూర్ తీస్తాం. పూర్తి వీడియో అందరూ అడుగుతారు. హోమ్ టూర్ తీసి తర్వాత వీడియో ఎంత బడ్జెట్ అయింది ఏందనేది చెప్తాం. ఎందుకంటే ఆ వరకు కూడా ఒక రెండు మూడు రోజుల పని ఉన్నది, బయట మెట్లకు పూతలు పెట్టేది, బయట నేర్పేది ఉన్నాయి.
సరే
సో ఇదైతే ఫస్ట్ అయితే ఇంట్లో సామాన్ చదివిన వీడియో తర్వాత హోమ్ టూర్ తీస్తాం పూర్తిగా ఎట్లా చేసినాం అనేది. నెక్స్ట్ తర్వాత ఎంత బడ్జెట్ అయిందో ప్రతి రూపాయితో సహా చెప్తా.
పక్కా.
ఎన్ని బత్తాలు అయినా, ఎన్ని సిమెంట్ బత్తాలు, సుమన్ గారు ఎన్ని కిరాయిలు కొట్టిందని కూడా రాసిన.
ఎన్ని కిరాయిలు కొట్టిండు సుమను, ఎన్ని టోటల్
ఆ ఇసుక ట్రిప్పులు, ఇటుక ట్రిప్పులు, సిమెంట్ ఇటుక ట్రిప్పులు, కంకర ట్రిప్పులు అన్నీ
సిమెంట్ బత్తాలు
ఆల్ ఆల్ రౌండర్ అన్ని రాసిండు,
మొత్తం టోటల్ అన్ని అయిపోయింది.
అన్నీ రాసిన
పూజారి కట్నంతో సహా.
రాసిన కానీ ఇక మా అన్న కొన్ని మైనస్ చేస్తా.
ఆ బెడ్ ఎక్కడ సెట్ చేస్తావు? ఇంకోటి ఇది సరిపోవా?
కొన్ని ఏంటంటే ఓన్లీ ఇల్లుకైనా ఎస్టిమేటే చూపెడతా, తర్వాత ఇదే ఎంత ఏదానికైంది అనేది కూడా చెప్తా. ఓకే, ప్రజెంట్ అయితే ఇవైతే సెట్ చేస్తాం.
ఓకే,
తర్వాత ఇంకేమైనా పని ఉంటే చూస్తాం. ఒక ఫ్రిడ్జ్ పట్టుకొచ్చేది ఉంది, ఒకటి వాషింగ్ మిషన్ పట్టుకొచ్చేది ఉంది, అంతే.
వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, బీరువా. బీరువా వస్తలేదా?
బీరువా ఇప్పుడు అవసరం లేదు.
ఫ్రిడ్జ్ ఎట్లా వస్తుంది?
బీరువా కోసం సపరేట్గా గిన్నె పెట్టించినాం కానీ
పడుకున్న కబోర్లో అవుతున్నాయి కానీ బీరువాతో సంబంధం లేదు.
సంబంధం లేదు.
తీసుకుపోమంటారు కాదు నన్ను మాటి.
నిన్న బట్టలు చదివి బోల్ తోమి పండుకునే వరకు పదకొండున్నర అయింది. వీళ్ళు దావత్ చేసుకున్నారు. బాత్రూమ్ కాడ కోడి వచ్చినాక అనిపించుకొచ్చుకొని చేసుకున్నారు. నిన్న ఆదివారం కాబట్టి నేను అండాలే, అందుకోసమే వాళ్ళు అనుకొని మంచిగా తిన్నారు. ఆదివారం అని మా అంటారు కానీ ఇక పని బాగా అయిందని మా ఆయననే ఇక బాగా నెత్తి పడ్డావు నేను అనిపించుకొస్తుంది అని రెండు వందల ఇరవై రూపాయలు పెట్టి అనిపించుకొచ్చిండు. అవేమో నాకు ఇస్తే నేను ఆడకపోయింది. రెండు వందల ఇరవై ఇస్తే మంచి పైసలు రాకపోను డ్రెస్ అన్నారు కాదా?
డ్రెస్సులు, బొట్టు పిల్లలు, కమ్మలు ఇవే కావాలి.
కమ్మాలంటూ కమ్మాలంటూ కట్టు కళ్ళంటూ
మరి అర్ధ కిలో చక్కెర వస్తుంది, పావు కిలో చక్కెర వస్తుంది అన్నారు.
పూట పూట అవసరం ఉన్నది.
మీరు ఏ గంగలన్నా పోరే, గోదావరి పోరే, నా పని నేను చేసుకుంటా.
ఓకే చేసుకో క్రిష్ అన్నట్టు.
ఆయన క్రీస్తు సంగతి నా పని చేసుకుంటే నేను వెళ్ళిపోతా అన్నట్టు పని చేసుకుంటాను.
జింక ఇలా జింకలు కనబడతలేవు, పరుపు సాటుకున్నాయి.
అక్కడ అది ఇరిగింది తెలియలేవా?
దీనికి అక్కడ లాస్ట్ కనిపిస్తుంది కాదు.
మనం చూస్తే కొడతామని సాటుకు మెత్తాన్నాయి, జాక్కొని మెత్త.
చాకున్నాయి. మా చిక్కులు గాడు ఒకటి ఆమె తింటున్నాయట. అమ్మ మామ అంటే అంటాడు.
ఈ చెక్కు ఊదాం.
ఇంకా
మంచి మంచి మనుషులే ఊగుతారు తాగి, ఈ చెక్కు కదా.
దిశాల.
Okay next.